వ్రతాలు, పూజల్లో వాడే ఐదు పవిత్రమైన పత్రాలు. ఈ ఐదు ఆకులు లేకుండా పూజ పూర్తి కాదు అంటారు. నమస్కారం భక్తులారా, మన హిందూ ధర్మంలో పూజలు, వ్రతాలు అంటే శుద్ధత, భక్తి, నియమాలు అన్నమాట. వాటిలో ప్రధాన భాగం పత్రాలు, అంటే ఆకులు. ఇవి యాదృచ్ఛికంగా వాడే వస్తువులు కావు. ప్రతి ఆకు ఒక శక్తికి ప్రతీకం. ప్రతి ఆకు ఒక దేవతకు నచ్చే అలంకారం. ఈరోజు మనం పూజల్లో అత్యంత పవిత్రంగా భావించే ఐదు ముఖ్యమైన ఆకుల గురించి తెలుసుకుందాం. ఈ ఆకులు లేకుండా చాలా మంది పెద్దలు పూజ చేయరు. ఎందుకంటే ఇవి నిస్సందేహంగా పూజను సంపూర్ణం చేస్తాయి. బిల్వపత్రం, లార్డ్ శివాస్ ఫేవరెట్. బిల్వపత్రం అంటే మామూలాకు కాదు, ఇది త్రిపత్రంగా ఉంటుంది. అంటే మూడు చిట్కాలు కలిగి ఉంటుంది. ఇది శివుడికి ఎంతో ప్రీతికరం. శివపురాణం ప్రకారం ఒక బిల్వదళాన్ని శివునికి సమర్పించటం వలన కోటి శాతం పుణ్యం లభిస్తుందని చెప్తుంది. బిల్వదళం తీసే ముందు శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. బిల్వమూల మంత్రం ఓం బిల్వేష్టం బిల్వం బిల్వదళం సమర్పయామి అంటూ నిశ్చలంగా శివునిపై ఉంచాలి. ఈ ఆకులోని మూడు చిట్కాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఉనికి అని భావిస్తారు. తులసీదళం ఫర్ లార్డ్ విష్ణు. తులసి ఆకులు విష్ణుమూర్తికి, శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైనవి. విష్ణు పూజలో తులసి లేకపోతే ఆ పూజ పూర్తి కాదనే నమ్మకం ఉంది. ఈ ఆకును ఉదయం సూర్యోదయం తరువాత మాత్రమే తీసుకోవాలి. పాడైన, ఎండిపోయిన లేదా రాత్రి సమయంలో తీసిన తులసి దళాలను ఉపయోగించకూడదు. భక్తితో తీసిన ఒక్క తులసి ఆకుతో శ్రీ విష్ణువు ప్రసన్నుడవుతాడు. తులసిని సమర్పిస్తూ ఓం శ్రీ తులసి నమః అంటూ మంత్రం పలకాలి. శ్రద్ధ శ్రద్ధతతో తులసిని వాడితే పూజను ప్రాణపదంగా చేస్తుంది. అరటి ఆకు ఫర్ ఆఫరింగ్ నైవేద్యం. అరటి ఆకు అంటే మనకు అన్నదానానికి గుర్తొచ్చేది, కానీ ఇది పూజలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది. విష్ణు పూజ, సత్యనారాయణ వ్రతంలో నైవేద్యాన్ని అరటి ఆకుపై వడ్డిస్తారు. ఇది శుభశక్తి చిహ్నంగా భావిస్తారు. ఇది ఒక జీవశక్తి ఆకారం. అందుకే నైవేద్యం వడ్డించేటప్పుడు దీనిని ప్రాధాన్యత ఇస్తారు. దీని ద్వారా భోజనం పవిత్రత కలిగినదిగా భావిస్తారు. మామిడి ఆకులు ఆస్పిషియస్నెస్ అండ్ ప్రొటెక్షన్. మామిడి ఆకులు అంటే మనకు తొలుత గుర్తొచ్చేది తలుపు పైన కట్టే తోరణాలు. దీన్ని హిందూ సంస్కృతిలో శుభప్రదంగా గ్రహదోష నివారణకు ఉపయోగిస్తారు. హోమాలు, పూజలు, గృహప్రవేశం, శుభకార్యాలకి ముందు మొదటిగా తలుపుకు మామిడి తోరణం కడతారు. ఇది దృష్టిదోష నివారణ చేస్తుందని నమ్మకం. ఈ ఆకును శివ పూజలో కూడా వాడతారు. వన్ని special sacred leaves like vata, banyan etcetera. వన్ని అంటే ప్రాంతాన్ని బట్టి వేరే వేరే సాక్రెడ్ లీవ్స్ ఉంటాయి. కొంతమంది ఆలయాల్లో వాట వృక్షం, అశ్వత్థ వృక్షం ఆకులను ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో కరివేపాకు, వేపాకు, నేరేడు ఆకులు కూడా శుద్ధి కోసం పూజలో భాగంగా వాడతారు. ఇవి ఆయురారోగ్యానికి, దేవతల శక్తిని ఆకర్షించేందుకు సహాయపడతాయి.
ఈ ఐదు ఆకుల వాడకం పూజకు శరీర శుద్ధి, మనసు ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక శుద్ధతను తీసుకువస్తుంది. ఇంకోసారి గుర్తుపెట్టుకోండి, పుష్పం లేకపోయినా పూజ జరగవచ్చు, కానీ కొన్ని పత్రాలు లేకపోతే పూజ అసంపూర్ణమే అని పండితులు చెబుతున్నారు. మీరు చేసే ప్రతి పూజలో వీటిని కనీసం రెండు లేదా మూడు పత్రాలు వాడాలని ప్రయత్నించండి. ఇవి ప్రకృతికి నమస్కారం చేయటమే కాకుండా దేవతలతో సంబంధాన్ని బలోపేతం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటితో పాటు ఇంకా శ్రద్ధగా పాటించాల్సిన పూజా నియమాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.